హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన అమెరికాలో ఉంటున్న డాక్టర్ జానీ బాయ్ గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను పొర్లుకట్ట ఏరియాకి వచ్చానండి. ఈ ఏరియా చాలా పెద్దదండి. చాలా అంటే ఒక ఐదు ఆరు కిలోమీటర్ల వరకు ఉంటుంది అనుకుంటా నా లెక్క. నేను అక్కడక్కడ పంచుతూ అక్కడక్కడ పంచుతూ ఉంటాను అన్నమాట. అంటే ఒకే ఒకే దగ్గర పంచితే ఎక్కువ మంది రారు కదా. అందరు వీళ్ళు ఈరోజు చాలా లేటుగా వచ్చాను నేను. చాలా లేట్ అంటే రెండున్నర అయిపోయింది, రెండున్నర పన్న పైన అయిపోయింది అనమాట ఈరోజు. ఎందుకంటే ఇక్కడ పనులకి వెళ్తుంటారు కదా, నేను పోయినా కూడా వేస్ట్లే అని చెప్పేసి అది నేను ఈ ఈ కార్యక్రమాన్ని శుక్రవారం రోజు చేశాను. అంటే మాకు శుక్రవారం అంటే కొంచెం నాకు అన్నదాన కార్యక్రమాలని కొంచెం లేట్గా నిర్వహిస్తాను. ఎందుకంటే మసీదుకి వెళ్ళాలి కదా, మసీదుకి వెళ్ళేసి మా వారు వచ్చిన తర్వాత నాకు కారు ఇస్తారు. అప్పుడు నేను వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని ఎండ మంచి ఎండలో ఈరోజు వెళ్ళాను అనమాట. కొంతమంది అయితే అక్కడ చెప్పులు కూడా వేసుకురారనమాట. చెప్పులు వేసుకోకుండా అలాగే ఉన్న అలాగే వస్తారు. అందుకని నాకు ఎట్లా అబ్బా ఎండగా ఉంది అనుకుంటుంటే నాకు కొంచెం ఒక షెల్టర్లా కనిపించింది నీడ. సరే అక్కడ నిలబడుకున్నాను అనమాట. వస్తూ ఉన్నా చూడండి, వస్తూ ఉంటారు. అంటే వీళ్ళు పోయి వీళ్ళు వెళ్ళి చూస్తారు కదా, చూసి వస్తూ ఉంటారు. అసలు నేను వెళ్ళడమే రాను పోనండి, నాకు టైం పట్టేది. అక్కడైతే నాకు ఒక పది నిమిషాలలో మొత్తం అన్నదాన కార్యక్రమం మొత్తం క్లియర్ అయిపోతుంది. సరే అని నేను ఇంకొంచెం ముందర వేరే వాళ్ళు ఉన్నారనమాట. నేను చెప్పాను అక్కడ వాళ్ళని కూడా పిలవండి, వెళ్ళి వాళ్ళు వచ్చి తీసుకుంటారంటే వాళ్ళు అన్నారంట, ఎండలో మేము రాలేంలే మేడం గారిని ఇలా రమ్మనండి అట్లా అన్నారంట. సరేలే ఇక్కడ పంచిన తర్వాత అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను. ఒకవేళ మిగిలితే మటుకు అక్కడికి వెళ్ళి పంచుదాం అనుకున్నాను. జానీభాయ్ గారు మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతి నెల ఎవరికో ఒకరికనమాట, పేషెంట్కి కానీ, పెళ్లి కానుక ప్రోగ్రామ్ కానీ, విద్యా వికాస్ కానీ, దేనికో ఒకదానికి ఇస్తారనమాట అమౌంట్. తర్వాత మూడు సార్లు నెలలో మూడు సార్లు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. నిజంగా ఎన్నో సంవత్సరాల నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు మన సంస్థ తరఫున. వాళ్ళకు మన సంస్థ తరఫున నమ్మకం అన్నమాట. వీళ్ళ దగ్గర మనము అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తే కరెక్ట్గా చేరవలసిన పేదలకు చేరుతుంది అని ఒక అభిప్రాయం ఉంది. ఎందుకంటే నేను పంచడం కూడా అలాగే పంచుతాను. ఎందుకంటే వాళ్ళ డ్రెస్సింగ్ చూస్తేనే అర్థమైపోతుంది అన్నమాట, ఎలా పంచా ఎలాంటి వాళ్ళు అనమాట. అలా నేను స్లమ్లోకి వెళ్ళి పంచుతాను కాబట్టి వాళ్ళ ఆశీస్సులు కూడా తప్పకుండా ఉంటాయని నా అభిప్రాయం అన్నమాట. నా వీడియో చూసిన వాళ్ళు కూడా.